హాయ్ ఫ్రెండ్స్, ఎట్టుండారు అందరూ? బాగుండారని అనుకుంటున్నా. ఇక్కడ అనసూయ ఆగేదే లే, వీడియోలు పెట్టుడే పెట్టుడు, మరి మీరు లైక్ కొట్టుడే కొట్టుడు. ఇవాళ వీడియోలో అయితే జొన్న సంగటి ఎట్లా చేసుకోవాలనో చూపించాను అనమాట. ముందుగా ముందు రోజు అయితే నేను ఒక రాత్రిపూట ఒక రెండు గ్లాసులు అయితే జొన్నలు నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా మరుసటి రోజు పొద్దున్నే లేయగానే ఆ నీళ్ళన్నీ వంపేసుకున్నా బొక్కల గిన్నెతో. తర్వాత ఇంకా మన బియ్యపు సంచి ఉంటుంది కదా, ఆ పట్ట మీద జొన్నలు ఆరబోసుకున్నాను అనమాట. మళ్ళా ఎండద్దు, ఊరికే రొంత చ తామంతా పోతే చాలన్నమాట. ఇంకా అట్లా ఆరబోసుకొని ఇక్కడ కుక్కర్లో అయితే ఒక గ్లాస్ జొన్నలకి నాలుగు గ్లాసులు అయితే నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇక్కడ కుక్కర్ మందంగా ఉంటుందని తీసుకున్నా, ఏం విజిల్ ఏం పెట్టని అవసరం లేదనమాట. ఇప్పుడు ఇంకా ఎనిమిది గ్లాసులు నీళ్ళు పెట్టుకొని ఎసురు కాంచుకోవాలన్నమాట. ఇట్లా బాగా ఎసురు కాగుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేకపోతే మనం తినలేము, అది సప్పంగా ఉంటుంది, సప్ప సప్పంగా అట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా జొన్నలను మనం మిక్సీలో బరక బరకగా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా పట్టుకున్నాక మనము ఇది ఎసురు బాగా కాయినాక రొంత రొంత ఈ పిండి అంతా ఇట్లా తెడ్డుకట్టెతో కలుపుకోవాలన్నమాట. ఇంకా తెడ్డుకట్ట లేకుంటే మనం గంటెతో అయినా కలుపుకోవచ్చు. ఇంకా ఇట్లా తెడ్డుకట్టెతో కలుపుకొని ఏడ ఉంట లేకుండా ఇట్లా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే అందరూ మిల్లెట్స్ వాడుతున్నారు, ఎందుకంటే మనం పెద్దోళ్ళందరూ బాగా మిల్లెట్స్ తిని బలంగా ఉన్నారు. ఇంకా మనమేమో రొంత దూరం నడిచినా కానీ బాగా సచ్చుబడిపోతున్నామని నేను కూడా ఈ మధ్య స్టార్ట్ చేసిన అనమాట మిల్లెట్స్. అంటే ఒకరోజేమో టిఫిన్ గాను ఏదో ఒకటి మిల్లెట్స్ ఐటమ్స్ అనమాట. బ్రే పొద్దున టిఫిన్ బ్రేక్ఫాస్ట్కో, లేకపోతే మధ్యాహ్నం ఇట్లా సంగటో, లేకపోతే రాత్రికి ఏమన్నా జొన్న సంగటో, ఇట్లా ఏదో ఒకటైతే మిల్లెట్తో కనీసం వారానికి ఒకసారి రెండుసార్లు మిల్లెట్ ఫుడ్ అయితే వాడతానమాట. ఇంకా పిల్లలకు కూడా అటనే అలవాటు అవుతుందని. ఇంకా మనకి ఇప్పుడు జొన్న సంగటి ఉడికినాక దాంట్లో ఒక చిన్న కప్పు రాగి పిండి కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్నాక ఇంకా మనం ముద్దలు చేసుకొని తినడమే అనమాట. కొంచెం చేసుకుంటే అలవాటైతే ఈజీనే, పెద్ద కష్టమేం కాదనమాట. ఇంకా దీంట్లోకైతే నేను పప్పు వేసుకుని కొంత నెయ్యి వేసుకొని తిన్నామన్నమాట. సో ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.